Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
కాకపోతే అవన్నీ రాస్తే పెద్దగా జనాల్లోకి రీచ్ అవ్వరు. ఒకవేళ ఇలాంటి ఒక పర్సనాలిటీ గురించి ఎవరి గురించి, అందులోనూ ఎస్పెషల్లీ ఫిమేల్ క్యారెక్టర్ ఆర్టిస్టో లేకుంటే హీరోయిన్లో వీళ్ళ గురించి రాస్తే బోల్డ్ అంత రీచ్ వస్తుంది. అది ఉంది కదా మైండ్ సెట్.
అవును, ఇప్పుడు మీకోసం నేను రాయడానికి నువ్వెవరు? ఇన్స్టెడ్ ఆఫ్ రా సుధా గురించి నువ్వు రాసుకున్న బదులు ఎక్స్ వై నేమ్ మీ పేరు, నేను ఇలా ఉన్నాను, మా ఇంట్లో ఇలా జరిగింది రాయండి, పెయిన్ వస్తుంది కదా.
రాయరు కదా,
ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తానమ్మా. ఇంత మాట వచ్చింది కాబట్టి ఇది సీరియస్నెస్గా వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు దాకా నేను జోక్ చెప్పింది చూసి సుధాని చూసారు, ఇప్పుడు సీరియస్గా ఉన్న సుధాని చూస్తారు.
అవును.
ఒక చిన్న ఇన్సిడెంట్, తమిళ్లో రోమియో అని విజయ్ ఆంటోనీ గారు పిక్చర్ చేస్తున్నాం.
హ్మ్.
వాళ్ళ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. నైట్ టూ ఓ క్లాక్ వరకు షూటింగ్ చేస్తున్నాం.
అవును.
వన్ ఓ క్లాక్ ఆయన ప్యాకప్ అయ్యి వెళ్ళిపోయారు. మాల్లో షూటింగ్ చేస్తున్నాం మేము. ఫోర్ ఓ క్లాక్ వరకు షూట్ ఉంది మాకు. వన్ ఓ క్లాక్ ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మేనేజర్ ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ అమ్మాయి సూసైడ్ చేసుకుందని. అరే మా ఇంట్లో మేము ఒకళ్ళని పోగొట్టుకుని నాకు ప్రేమగా ఉన్న నా కూతురునే, నా కొడుకునో, నా మా అమ్మనో, నా నాన్ననో, నా బ్రదర్నో ఎవరినో పోగొట్టుకుని నేను పెయిన్లో అనుభవిస్తున్నాను.
అవును.
నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు రాస్తున్నావు. ఏమని రాస్తున్నారు? అమ్మాయి ఎవరితోనో లవ్లో ఉందా?
హ్మ్.
కూతురు సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయిని పోగొట్టుకుని తల్లి ఎంత బాధపడుతుంటుంది, ఆ ఫాదర్కి ఎంత పెయిన్ ఉంటుంది.
అవును.
మీ ఇంట్లో జరిగితే ఊరుకుంటారా? తప్పు కదా అది. బయటకు వచ్చి నేను ఫస్ట్ షూట్ అవ్వగానే టూ ఓ క్లాక్ ప్యాకప్ అయిపోయింది, చెప్పాము, ఇంటికి వెళ్ళాము. నైన్ ఓ క్లాక్ నేను వాళ్ళ మేనేజర్కి ఫోన్ చేస్తున్నాను, నిజమ్మా ఇలాగ అయ్యింది, ఎందుకు చేసుకుందో తెలియదమ్మా. అప్పుడు వరకే ఆ ముందు షెడ్యూల్ మాకు కుట్రాలం తెన్కాశీలో షూటింగ్ చేస్తే పిల్లల్ని తీసుకొచ్చారు, హాలిడేస్ అని ఒక త్రీ డేస్ ఉన్నారు.
హ్మ్.
అలాంటి చూసుకోవాలంటే పిల్లల్ని చూసుకోవాలంటే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలమ్మా. పిల్లల్ని అంత ధైర్యంగా పెంచుతారు ఆయన, అన్నీ మోటివేట్ చేసి పెంచే మనిషి విజయ్ ఆంటోనీ గారు. ఈ మ్యాటర్ వచ్చింది కాబట్టి నేను బయటకు బయట పెడుతున్నాను. అయిపోయింది అదన్నీ. అంత పిల్లని చూసిన తర్వాత, అంత ఫ్యామిలీని చూసిన తర్వాత, ఒక ఫాదర్ మదర్ కిడ్స్ని అంత అలాగ పెంచాలి, అలాగ ప్రేమ చూపించాలని నేను నేర్చుకున్నాను.
హ్మ్.
అలాంటి మనిషి గురించి మీరు ఏరా అక్కడ అంత స్పేస్ లేకుండా వాళ్ళు పెయిన్ అనుభవిస్తున్నప్పుడు ఇది ఇలా వెళ్ళిపోయి ఉంటుంది, ఎవరితోనో లవ్ పడి ఉంటుంది, లవ్ చేసి ఉంటుంది, వాడు మోసం చేసి ఉంటాడు, ఇది ఏమైందో, అది అయ్యిందో, ఇది అయిందో, ఎక్స్ అయిందో, వై అయిందో, ఎందుకు మీకు? ఇదే పెయిన్ మీ ఇంట్లో జరిగి ఉంటే మీరు రాస్తారా?
నిజం.
నేను మీడియా ముందు వచ్చాను, దయచేసి అలా రాయకండి. అది ఏదర్ యూట్యూబర్ అవ్వనండి, ఫేస్బుక్ అవ్వనండి, దేనైనా సోషల్ మీడియాలో దయచేసి రాయకండి. అంతకి కావాలంటే మీరే మీ ఇంట్లో ఎవరైనా బతుకున్నప్పుడు పోయారు అని రాసుకోండి, తృప్తి పడండి అన్నాను. నాకు కోపం బయట కలగవచ్చు.
పక్కన మా ఫైట్ మాస్టర్ జాక్వార్ తంగం అని ఉండే, వద్దు సుధా కరెక్ట్గా చెప్తున్నారు కానీ this is not a time to tell. కాదు మాస్టర్ ఈ టైంలోనే చెప్పాలి.
హ్మ్.
అప్పుడు నేను నించున్నాను నా కారు కోసం. అప్పుడు బాడీ అమ్మాయి రాలేదు, హాస్పిటల్ నుంచి తీసుకురాలా, పోస్ట్ మార్టం చేస్తున్నారని వెయిట్ చేసాం. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వెళ్ళాము, ఎయిట్ థర్టీ నైన్కి వెళ్ళాను, టెన్ టెన్ థర్టీ వరకు వెయిట్ చేశాను, తీసుకురాలేదు. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తామని నేను చెప్పేసి వెళ్ళిపోయి వస్తే, నేను కారు కోసం వెయిట్ చేస్తుంటే ఎవరో యూట్యూబర్ అంట ఇలాగ లో ఫ్రేమ్ నుంచి ఫేస్ తీసేసి మరునాడు యూట్యూబ్లో వస్తుంది.
హ్మ్.
ఎందుకు రాస్తావు? ఇన్స్టెడ్ ఆఫ్ నీ ఇంట్లో ఈ పెయిన్ అనుభవించేది ఇలా అయ్యిందని నువ్వు రాస్తావా? రాయ్, నేను చూసి సంతోషపడతా సంతోషపడతా ఎందుకంటే వాళ్ళ పెయిన్ నువ్వు రాసావు, నీ పెయిన్ నాకు సంతోషం. ఒకళ్ళ పెయిన్ ఇంకో వాళ్ళు మనం షేర్ చేసుకోవాలి, కానీ వాళ్ళకి స్పేస్ ఇవ్వాలి. వాళ్ళ పెయిన్కి మనం కన్సోల్ చేయాలి. అమ్మ మేమున్నాం, ధైర్యంగా ఉండండి, ఏమవ్వదు.
హ్మ్.
అరే అది తిరిగి రాని శోకం, అది తిరిగి రాదు, అది మళ్ళీ దొరకదు. ఒక సిక్స్టీన్ ఇయర్స్ ఎంత ప్రేమగా ఆ పిల్లని పెంచుంటారు. ఆ తల్లికి తెలుసు, తండ్రికి తెలియకుండా ఉండుండొచ్చమ్మా.
అవును.
తల్లి ఎంత బాధపడుతుంటుంది.
ట్రూ.
మీరు ఏమేమన్నా రాస్తే ఆవిడ చూసేటప్పుడు ఎంత బాధపడుతుంది. మీ ఇంట్లో మీ అమ్మకి అలాగే ఉంటుంది కదా.
అవును.
అందుకే సోషల్ మీడియా అంటే నాకు కొంచెం పాయింట్ ఫైవ్ వెనక్కి వెళ్తాను.
హ్మ్. అవును.
ఫేక్ నా గురించే రాస్తున్నారు, మంచిగా బతుకున్న వాళ్ళని చచ్చిపోయామని రాశారు. కానీ మీరు అనుకుంటున్నారు, మీరంటే మిమ్మల్ని కాదు, I'm talking about the person who's writing.
అవును.
వాళ్ళు అనుకుంటున్నారు మేము రాసాము చూస్తారని. కాదు, మాకున్న దిష్టిని మీరు తీసేస్తున్నారు, మాకు మేము ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు, ఇవ్వండి అంట నేను.
<laughs> <laughs> పాజిటివ్‌గా ఉంటే ఓకే అమ్మా. అందులో మీరు చెప్పినట్టుగా ఇలాంటి ఇష్యూస్ వీటన్నిటి గురించి రాయడం అనేది ఒక రకంగా ఇంతకుముందు చెప్పినట్టు అదేదో టీఆర్‌పీ మాకు వ్యూస్ వస్తాయి, సబ్‌స్క్రైబర్స్ పెరుగుతారు, ఆహ్, రెవెన్యూ వస్తుంది. ఇవన్నీ అనుకోవడం ఉంది చూడండి. అది ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగింది అనేది.
అమ్మ ఇందాక నేను చెప్పినట్టు కవిత గారు రీల్స్ చేస్తున్నారు. ఒక సాంగ్ గురించి మీరు రీల్స్ చేస్తున్నారంటే ఆసియా సాంగే నేను చూస్తాను కదా, నేను నువ్వు చేసింది నేను ఎందుకు చూడాలి, నా టైం ఎందుకు వేస్ట్ చేయాలి, అదే చూసి సంతోషపడతాను కదా.
అవును. హ్మ్.
అది మీరు చేసిన దానికంటే అది అందంగా ఉంది కదా.
కాకుంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ట్రెండు ఈ జనరేషను అంతా సోషల్ మీడియానే నిజమైనటువంటి ప్రపంచం అనుకుంటుంది. అక్కడున్నటువంటి ఫాలోవర్సో, సబ్‌స్క్రైబర్సో అండ్ కంపారిజన్స్ కూడా చాలా పెరిగిపోయాయి కదా!
ఎన్నాళ్ళు ఉంటుంది అది?
టెలిఫోన్ ఉంది, టెలిఫోన్ లేదు, టెలిఫోన్ వచ్చింది, పేజర్ వచ్చింది, పేజర్ పోయింది, చిన్న ఫోన్ వచ్చింది, నంబర్ ఫోన్స్ వచ్చింది, నంబర్ పోయింది, స్మార్ట్ ఫోన్ వచ్చింది.
హ్మ్.
ఆ టెలిఫోన్ అనేది ఎక్కడో వెళ్ళిపోయింది కదా, అది అలాగే ఇది కూడా వెళ్ళిపోతుంది, ఉండదు.
హ్మ్. హ్మ్. కాకపోతే అప్పటిదాకా ఇలాంటి కష్ట నష్టాలు ఇవన్నిటిని ఫేస్ చేస్తూ ముందుకు వెళ్ళాల్సిందే.
అన్నీ ఫేస్ చేయాలి.
హ్మ్.
Take it as a positive, take it as a lesson.
నేను మీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ చూసినప్పుడు I don't want to dig the past, నేను దానికి వెళ్ళను. కాకపోతే బోల్డ్ అని ఇవన్నీ జరిగిన తర్వాత వాటన్నిటి నుంచి సుధమ్మ బయటపడ్డారు. చాలా కాన్ఫిడెంట్గా, నేను బోల్డ్ అనను, నేను మళ్ళీ చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సెల్ఫ్ గురించి ఆలోచిస్తూ ముందుకెళ్తున్నారు. సైకలాజికల్గా ఎఫెక్ట్ పడకుండా మీ మీద మీరు ఫోకస్ పెట్టుకొని వెళ్తున్నారు. ఒక ట్రామా ఎదురైంది, ఏడ్చే సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితులు, మనతో ఎవరున్నారో లేని పరిస్థితులు ఉంటాయి. దాని నుంచి బయటికి రావడం అనేది not that easy one, easy task కానే కాదు. చాలా ఛాలెంజెస్ ఉంటాయి. ఎలా బయటపడతారు మీరు?
అదే ఇందాక నేను చెప్పినట్టు I love my self.
హ్మ్.
నా వల్ల అవుతుందని నేను అనుకుంటాను. నేను ఫెడప్ అయ్యానంటే, వెక్స్ అయ్యి కూర్చున్నానంటే, చెయ్యలేను అని నెగటివ్గా ఆలోచించానంటే చేయలేను.
హ్మ్.
వచ్చింది, ఫేస్ చేద్దాం. అవి బేసికలీ ఏంటంటే ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లం నుంచి ఎలాగా అని సొల్యూషన్ ఆలోచిస్తాను, ఎందుకు వచ్చిందే అన్నది ఆలోచించను.
హ్మ్.
బేసికలీ నా క్యారెక్టర్ అంతే.
హ్మ్.
ఒక క్యారెక్టర్ ఇచ్చారంటే ఈ క్యారెక్టర్ ఎలాగ ఉండి ఉంటుంది అని గ్రాఫ్ చేసుకుంటాను నేను. ఆ తర్వాత క్యారెక్టర్ చేస్తాను. అలానప్పుడు లైఫ్లో కూడా అంతే. వచ్చింది,
హ్మ్.
జరిగింది, పెయిన్ అనుభవించిపోయేది నేను, అనుభవించి చూద్దాం, అది కూడా లెసన్.
అవును.
అంటే ఒక లెసన్ దొరికింది నాకు, ఒక ఎక్స్పీరియన్స్ దొరికింది, దాటి బయటకు వస్తాం.
హ్మ్.
గుంట ఉంది, దాటి అవతలకి వెళ్ళాలి. ఒక్క అడుగు ముందుకేస్తే నేను వేసేస్తా, వెళ్ళిపోతాను అవతలకి, దాటేస్తాను. అయ్యో గుంట ఉందని నేను ఎందుకు కింద చూస్తా, దాటగలుగుతానని వెళ్ళిపోయాను.
హ్మ్.
అక్కడ మంచిగా ఉంది, గుంట నా వెనకాల ఉంది, వెళ్ళిపోయింది.
హ్మ్.
అలా ఆలోచించి ఆలోచించి నేనే నాలో క్వశ్చన్ నేనే ఆన్సర్ నేనే సమాధానం నేనే చేసుకుని కంట్రోల్ చేసుకుని బయటపడ్డా.
ఆన్సర్. హ్మ్.
అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మా కాలం, మా మదర్ కాలం, వాళ్ళ కాలంలో చెప్తే ఒక సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు యాజ్ పర్ my knowledge, నా ఎక్స్పీరియన్స్ వరకు సుధా గారికి అయిపోయిందిరా, అయిపోయింది ఆవిడ. ఇంకా ఇప్పుడు ఫేస్బుక్లో రాసిన వాళ్ళలాగానే కదా వాడు, నేను ధైర్యంగా బయటకు వచ్చి చెప్పానంటే వాళ్ళు ఇంకా రాయలేరు కదా.
హ్మ్. అవును.
ఓ ఈవిడ బాగానే ఉంది, మన అనవసరంగా రాశారు వీళ్ళు. పది మంది చదువు ఉంటారు, అట్లీస్ట్ ఐదుగురు చదువుతారు కదా, బాగానే ఉంది ఆవిడ, వీడికి ఏం పోయేగలం ఇలా రాశాడు అంటారు కదా.
కాకుండా ప్రతిసారి "ఆ, నేను బాగున్నాను అని చెప్పుకోవడం అనేది కూడా ఒక రకంగా అవసరమా అనిపిస్తుంది కదా.
నేను నేను బాగానే ఉన్నప్పుడు నాకు తెలుసు, నేను ఎందుకు మీకు చెప్పాలి బాగున్నానని?
అవును కదా.
You are not going to pay money for me, you are not going to save me.
So true.
నా లైఫ్ అంతా నేనే తినాలి, నేనే కష్టపడాలి, నేనే చేసుకోవాలన్నప్పుడు మీరెందుకు?
So true.
I'm not going to feed you, you are not going to feed me. But ఒకటి ఒకటి లింక్ ఉంటుంది. లేని పొంది ఎందుకు మనం కష్టపడాలి?